హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి. ఈరోజు ఫస్ట్ టైం మన ఛానల్లో కెమెరా ముందుకు రావటం, ఓకేనా? ఇది మన మిత్రులు చాలామంది అడిగారు, అన్న ఏంది కెమెరా ముందుకు మీరు రావట్లేదు, కెమెరా ముందుకు రండి, మీరు రండి అన్న అని చెప్పేసి. అంతేకాకుండా మనకు కూడా అనిపించింది కెమెరా ముందుకు రావాలని. సో అందుకే వచ్చాను ఫస్ట్ టైం. సో ముందుగా మన ఛానల్ని ఇంత సపోర్ట్ చేసిన మన ఛానల్ సభ్యులు మొత్తానికి కూడా అందరికీ వందనాలు. నిజంగా మీ యొక్క సపోర్ట్ వల్ల మనం ఎంతో ముందుకెళ్ళాం, ఛానల్లో ఎంతో ముందుకు వెళ్తున్నాం కూడా. సో భవిష్యత్తులో మీ సపోర్ట్ వల్ల ఇంకా ముందుకు వెళ్తాం కూడా, ఓకేనా? ఇంకా ముందుకు వెళ్తాం కూడా. ప్రతి ఒక్కరు కూడా నన్ను ఇంతగా మీరు ఆదరించినందుకు అసలు నిజంగా మీకు రుణపడి ఉంటాను. నా నుంచి మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా, ఏ విషయం చెప్పాలన్నా కంపల్సరీ నేను చెప్పగలిగింది మొత్తం చెప్తాను, ఓకేనా? ఖచ్చితంగా ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా, కంటిన్యూగా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను చెప్పేది మొత్తం మీకు అర్థం అవ్వాలి. నేను ఏదైతే చెప్పాలనుకుంటున్నానో అది మీకు అర్థం అవ్వాలంటే స్కిప్ చేయకుండా చేయండి, చూడండి, ఓకేనా? మీకు అర్థం అవుద్ది. కంపల్సరీ లైక్ వేసుకోండి, మీరు ఇచ్చే లైక్ వల్ల ఇది అందరికీ షేర్ అవుద్ది. సో ఫస్ట్ టైం కదా వస్తున్నాను, ఒక లైక్ వేసుకోండి. ఓకే, విషయంకి వద్దాం. ఇక త్వరలోనే ఈ డైమండ్ హంటింగ్కి చాలా వరకు వర్షాలు పడితే చాలా ప్లస్ పాయింట్ అనమాట. ఈ వర్షాలు పడ్డప్పుడు మరి ఎలా ఏరాలి చాలామంది తెలియదు, ఎలా ఏరాలి ఏంది అని ఒక ఐడియా కూడా లేదు. సో వాళ్ళ కోసం, కొత్తగా వెళ్ళే ప్రతి ఒక్క డైమండ్ హంటర్ కోసం ఈ వీడియో, ఓకేనా? చూడండి, కంపల్సరీ చూడండి. ఇక విషయంకి వద్దాం. కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, దయచేసి పెట్టద్దు. ఎందుకంటే బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, మీరు ఎక్కడో ఏసీలో కూర్చొని మేము ఎక్కడో తిరుగుతుంటే వీడియోలు చేస్తుంటే, కొండలల్లో ఎంతెంతో ప్రమాదాలు పొంచి ఉన్నా కూడా తిరుగుతూ వీడియోస్ తీస్తూ మీకు చెప్తున్నాం. అది మాకు కూడా ఉంది. ఇప్పుడు మేము కూడా ఏంటంటే డైమండ్ హంటింగ్ కోసం తిరుగుతున్నాం, అది మాకు కూడా లాభం ఉంది, నేను కాదంట్లా. కానీ బ్యాడ్ కామెంట్స్ పెట్టే ముందు మీరు ఎందుకు, కొంతమంది అంటున్నారు ఫేక్ వీడియో అని. ఫేక్ వీడియో ఏది ఫేక్ వీడియో?
అసలు ఫేక్ వీడియో అంటే ఏంది? ఫేక్ వీడియో ఏంటో ఫస్ట్ తెలుసుకోండి మీరు, ఓకేనా? వజ్రాలు దొరికే చోట ఏరియా చెప్తున్నాం, ఎక్కడ దొరికే చెప్తున్నాం, దానికి ఉండే ఆనవాళ్ళు చెప్తున్నాం. ఇదిగో ఇలాంటి ఇలాంటి ఇండికేషన్స్ ఉంటాయి వజ్రం ఉన్న చోటని. ఇంకేం కావాలి మీకు? ఇంకా మళ్ళీ దానికి ఫేక్ వీడియోని యాడ్ చేస్తారు, ఇంకేం కావాలి? మీరు చూస్తున్నారు కదా, మీతో పాటు మన ఛానల్ని ఎంతోమంది చూస్తారు. అన్నీ చెప్పలేం, బట్ అన్నీ కూడా మనం ఛానల్లో చెప్పలేం. కొన్ని ఛానల్లో చెప్పలేనివి కొన్ని ఉంటాయి. వాటి కోసం స్పెషల్గా మనం నంబర్ ఇస్తాం ఏదన్నా. బట్ ఎవరికైనా చెప్పలేదంటే చెబుదాం, వాళ్ళకి అర్థమయ్యే విధంగా అడ్రస్ చెబుదాం, నంబర్ ఇస్తాం, ఓకేనా? అయినా ఎన్నిసార్లు చెప్పినా కూడా లొకేషన్ లొకేషన్ పెట్టన్నా పెట్టన్నా లొకేషన్ పెట్టాలంటే ఫస్ట్ మీరు వాట్సాప్లో నాకు హాయ్ అని మెసేజ్ పెట్టండి. మీ నెంబర్ నాకు రావాలి కదా లొకేషన్ పెట్టాలంటే, అప్పుడే కదా నేను లొకేషన్ పెడితే మీకు అర్థమయ్యేది. ఒకవేళ లొకేషన్ పెట్టినా కూడా కొన్ని కొన్ని చోట్ల ఫోన్ పనిచేయదు, సిగ్నల్స్ ఉండవు, మీరు ఎలా వెళ్తారు? అది ఆలోచించారా? అందుకనే నేను దాదాపు కూడా ఫోన్ నెంబరు ఇచ్చి నేను మాట్లాడమంట, అంటే మీకు వివరంగా చెప్పడం కోసం, మీకు వివరంగా చెప్తే అర్థమైందని, ఓకేనా? అందుకే నేను ఫోన్ నెంబర్ ఇచ్చేది. అది చాలా వరకు అర్ధరాత్రి 12 గంటలకు కూడా ఫోన్ చేస్తున్నారు. మాట్లాడతా, ఒకవేళ ఆ టైం నిద్రపోకుండా ఉంటే మాట్లాడతా. అంటే కష్టపడి ఉంటాం కదా పగలంతా, అప్పుడు కూడా మనం మాట్లాడలేం. మాట్లాడమంటే ఇబ్బంది కొంచెం. నైట్ చేయకండి, కాస్త నైటు మేమంటే కాస్త పని చేస్తాం కాబట్టి నిద్రపోతాం, త్వరగా నిద్రపోతాం. నైట్ 9 లోపు చేయండి. మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా, ఏ విషయం పట్ల ఏదన్నా అవగాహన కావాలన్నా కంపల్సరీ చెప్తాను నేను, చూసుకోండి. ఇక త్వరలో డైమండ్ హంటింగ్కి వెళ్తారు కాబట్టి మన కృష్ణా నది పరివాహక ప్రాంతాల్లో అవకాశం ఉంటుంది, కంపల్సరీ చూడండి. కేతవరం, కొల్లూరు, ఇంకా చిట్టేల, గోవిందపురం, కామేపల్లి, రేగులగడ్డ, పేట చిన్నిగల్ల, శ్రీరాంపురం ఇన్నున్నాయి. ఇవన్నీ కూడా వర్షం పడ్డప్పుడు మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. డైమండ్ హంటింగ్ చేయడానికి వర్షం పడ్డప్పుడు చాలా అనుకూలంగా ఉంటాయి, చూసుకోండి, ఓకేనా? ఆ జొన్నగిరి ఇటంటే మనకు తెలియదు, మన నేను ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి. బట్ వెళ్ళిన వాళ్ళు చెప్తుంటే కూడా కాస్త ఇటే బెటర్గా ఉంటుందన్నా అని చూసుకోండి. మీకు ఎటు అనుకూలంగా ఉంటే అటు చూసుకోండి. కానీ వర్షం పడ్డప్పుడు ఎలా ఏరాలి? దయచేసి కొత్తగా వర్షం పడితే స్టార్టింగు గుంత పెట్టకండి, పై పైన చూడండి. పై పైన చూడటం వల్ల అవకాశం ఉంటుంది. వీళ్ళు మట్టి కదిలిచ్చి ఉంటారు కదా, మట్టి కదిలిచ్చినప్పుడు డైమండ్స్ దొరకడానికి అవకాశం ఉంటుంది. మీరు ఒకవేళ వీళ్ళు మట్టి కదిలిచ్చిన మట్టిని మీరు వెళ్ళి మళ్ళీ వర్షం పడ్డప్పుడు మళ్ళీ దాన్ని తిరగేస్తే ఏమవుద్ది?
తిరిగేయటం వల్ల మళ్ళీ బురద అయింది, అక్కడ పైన కనిపించే రాళ్ళు కనిపించవు. అలా కాకుండా తిరగేయకుండా ఫస్ట్ పై పైన చూడండి. పై పైన చూసిన తర్వాత బట్ ఏరియాలో జాగ్రత్తగా అంగుళం కూడా పోనిచ్చుకుంటూ ఎతకాలి. వజ్రం మెరుసుద్ది. ఉదయం 7 గంటల నుంచి 8-9 లోపు అయితే సన్లైట్ క్రాస్గా ఉంటుంది, 10 లోపు అప్పుడు చూడాలి. సాయంత్రం 4 గంటల నుంచి మళ్ళీ క్రాస్గా ఉంటుంది. అంటే ఉదయం పొద్దు పొడిచేటప్పుడు, అస్తమించేటప్పుడు ఆ టైమింగ్లో వేస్తే ఖచ్చితంగా వజ్రం దొరుకుద్ది. ఆ సన్లైట్కి స్టోను డైమండ్ కాస్త రిఫ్లెక్స్ అయింది, అప్పుడు కనిపించింది. సో అలా చూడండి, ఓకేనా? దయచేసి ఇంకా చాలామంది ఆ బ్యాడ్ కమెంట్స్ తగ్గించుకోండి. ఇక విషయంకి వెళ్దాం. నిన్న రీసెంట్గా శ్రీరాంపురం వర్షం పడ్డప్పుడు వెళ్ళాను. అంటే మన ఫ్రెండ్స్ ఉండి అడిగారు, అన్నారని మీరు కొన్ని కొన్ని స్టోన్స్ మాకు దొరికాయని అర్థం కావట్లేదు, దగ్గరకు వచ్చారు సబ్స్క్రైబర్లో.
ఇదిగో ఫ్రెండ్, శ్రీరాంపురంలో వర్షం పడ్డ తర్వాత వెళ్ళాం కదా, ఆ వెళ్ళిన తర్వాత దొరికిన రాయి ఇది, కింబర్లో కొట్టాం. ఓకేనా? మన వాళ్ళు చాలామందికి ఒక ఐడియా కోసం పెట్టాను ఇది. ఇది ఎలా అంటే ఇలాంటి స్టోన్స్, ఇంత క్వాలిటీ స్టోన్స్ అక్కడ ఉన్నాయి. నాకే ఒక్కోసారి ఆశ్చర్యం వేస్తుంది, నిజంగా ఇంత క్వాలిటీ స్టోన్ అక్కడ ఉందా, ఎలా సాధ్యం అని. సో కింబర్లో సాధ్యం. ఎవరో కాస్త బాగా దాన్ని కింబర్ని కొట్టారు కూడా. ఇంకా మనం కొన్ని పెద్ద పెద్ద కింబర్ గడ్డలు తీసి కొట్టాం మనం, వాటిలో దొరికిన రాయి ఇదంతా. చూసుకుని మీరు డైమండ్ హంటింగ్ పోయినప్పుడు ఇలాంటి స్టోన్స్ మాత్రం పొరపాటు కూడా మిస్ చేయొద్దు. స్టోన్ అంత క్వాలిటీ ఉండాలి. స్టోన్ ఎప్పుడైతే క్వాలిటీ ఉంటుందో అది ఖచ్చితంగా మార్కెటింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా అందరూ మీ సపోర్ట్ అందించండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe చేసుకోండి అండ్ కామెంట్ చేయండి. Good luck.